అందరికీ నమస్కారం. నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నియోజకవర్గంలో దాదాపు అన్ని గ్రామాల్లోని జయంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అంతటి ఆనంద సమయంలో ఈరోజు ఉదయం శంఖవరం గ్రామంలో ఆ మహనీయుడి విగ్రహానికి చెప్పుల దండ వేసి అవమానపరచడం అనేది నిజంగా చాలా బాధ కలిగించింది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీన్ని పూర్తిగా ఖండిస్తూ అంబేద్కర్ గారు ఒక జాతికో మతానికో ప్రాంతానికో చెందినవారు కాదు, యావత్ భారత జాతికి చెందిన ముద్దుబిడ్డ. అంతటి మహనీయుడి విగ్రహాన్ని అపచారం చేయడం అనేది నిజంగా క్షమించరాని నేరం. దోషులు ఎవరైనా కఠిన శిక్ష పడే వరకు ఉపేక్షించేది లేదు. ఆల్రెడీ జిల్లా ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో, లోకల్ పోలీస్ అధికారులతో మాట్లాడడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారికి కూడా జరిగిన సంఘటన వివరించడం జరిగింది. జరిగిన సంఘటనపై దర్యాప్తు వేగవంతం చేసి దోషులను కఠినంగా శిక్షించాలని కోరడం జరిగింది. ఎవ్వరూ ఎటువంటి ఆందోళనకు గురి కావద్దు, ఎటువంటి అపోహలు చెందవద్దు. కూటమి ప్రభుత్వం తరపున అన్ని చర్యలు తీసుకుంటాం. సోదరులంతా సమన్వయంతో ఉండి దర్యాప్తుకు సహకరించాలని కోరటం జరుగుతుంది.
మరి ఎవరిలో ఎటువంటి అపోహలు, ఎందుకంటే ఆయన ఒక దళిత జాతి కాదు, యావత్ భారత జాతి ముందు బిడ్డ. నేను కూడా నేను ఎంఆర్ ఆఫీస్కి అక్కడ ఆయన ఘనమైన నివాళులు జన్మదినం జరుపుకోవడం జరిగింది. మరి కాబట్టి ఇది మనం ఒక కులము వర్గం అనుకోవద్దు. సంఘ విద్రోహ శక్తి ఎవరు చేసినా ద్రోహి. ఆ ద్రోహి ఎవరన్నది పోలీసు చట్ట ప్రకారం ఖచ్చితంగా చర్య తీసుకుంటారు. నాకు సమస్య తెలిసిన నేను పోలీసు వారు మాట్లాడాను, సిఐ గారు కూడా వస్తున్నారు, పోలీసు జాగ్రత్తలు వస్తున్నాయి. ఎందుకంటే మనకి ద్రోహిని ఖచ్చితంగా పట్టుకోవాలి. ఎందుకంటే మనకి మత వైషమ్యాలు కానీ కుల వైషమ్యాలు లేకుండా ఇరవై సంవత్సరాల యువత అంతా, ఎందుకంటే నేను అనేక సందర్భాల్లో చెప్పాను, యువత చాలా చక్కగా సమన్వయం చేస్తున్నారు. ఎక్కడా ఏ లోపం లేకుండా తప్పు ఎవరు జరుగుతుందో వాళ్ళు మాత్రమే మాట్లాడుతున్నారు తప్ప అదర్వైజ్ ఆలోచన లేదు, రెండో వైపు కోణం చూడటం లేదు. కాబట్టి నేను చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే నిన్న కార్యక్రమం అయితే మరి వాళ్ళు ఏ విధంగా ప్లాన్ చేశారో తెలియదు కానీ ఎక్కడ ఎటువంటి విద్వేషాలు లేకుండా చేశారు. మరి దానికి నిన్న జరిగిన జన్మదిన సందర్భంగా వాళ్ళు అభినందిస్తా ఉన్నా. మరి నాకు శాసనసభ్యులు వారు ఇప్పుడే ఫోన్ చేసి మరి కార్యక్రమం జరిగింది తప్పు, తప్పు ఎవరు చేసినా తప్పే, ఎటువంటి వ్యక్తి అయినా కూడా పక్కాగా శిక్షించాలి, ఇటువంటి ఎక్కడా జరగకుండా చూడాలి. రెండోదిగా నేను కోరుతా ఉన్నాను, ఈ వ్యవహారంలో కొంతమంది బతకడం కోసం సంద సంఘ విద్రోహ శక్తులు దూరుతా ఉన్నారు ఎటువైపు నుంచైనా కానీ. కాబట్టి వాళ్ళని మనం ఎలికి పట్టుకుని వైషమ్యాలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనమే ఉంది. అంబేద్కర్ గారి గురించి నేనేదో సర్టిఫికేట్ కింద ఇవ్వక్కర్లేదు, ఆయన చూపిన చొరవతోటి ఇవాళ నేను ఇక్కడ మాట్లాడగలుగుతున్నాను. స్వేచ్ఛా వాతావరణంలో ప్రతి వ్యక్తి బతుకుతున్నాడు ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో. అంటే కేవలం అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం, అంబేద్కర్ చెప్పిన మూడు సూత్రాలు సమీకరించు, బోధించు, పోరాడన్న సూత్రం ప్రతి విషయంలో కూడా అవసరం. కాబట్టి దాన్ని గుర్తెరిగి యావత్ భారత జాతి కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, గౌరవ ముఖ్యమంత్రి వారి కానీ, కూటమి ప్రభుత్వం కానీ ఆ దిశగా ప్రయాణం చేస్తూ ఉంది. కాబట్టి ఎటువంటి అపోహ తావు లేకుండా చట్ట ప్రకారం దోషులు ఎవరో ఖచ్చితంగా కనిపెట్టి వారిని శిక్షించాల్సిన గురుతర బాధ్యత పోలీసు వారి మీద ఉంది. ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మేము కూడా దాని విషయంలో ఎటువంటి అపోహలు తావు లేకుండా ఖచ్చితంగా పనిచేస్తాం. దయించి అర్థం చేసుకుని సోదరులందరూ కూడా సోదర భావంతో పోదాం. ఈ కార్యక్రమం మీరొక్కరే కాదు, శిక్ష దోషిని పట్టుకోవడం కోసం మేము కూడా మా వంతు ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను యావత్ గ్రామం తరపున మీ అందరికి కూడా అంబేద్కర్ గారికి జరిగిన అవమానం యావత్ శంఖవరం గ్రామానికి జరిగిందిగా భావిస్తా ఉన్నాను. దయించి యావత్ శంఖవరం గ్రామానికి, ఆంధ్రప్రదేశ్కి, భారత జాతికి జరిగిన అవమానంగా భావిస్తా ఉన్నాను. కాబట్టి దోషుల్ని శిక్షించే వరకు అవిశ్రాంతంగా మీతో పాటుగా పోలీసు వారికి మేము కూడా సహకరిస్తాం. దయచేసి అర్థం చేసుకుని ఎటువంటి వైషమ్యాలు లేకుండా మీరు అందరూ కూడా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇక్కడ పెద్దలు భవిష్యత్ కార్యాచరణ ఏదైతే వారి ఆలోచనల ప్రకారం మనం ముందుకెళ్దాం. ఖచ్చితంగా మీరు ఎవ్వరు కూడా ఎటువంటి అపోహలు తావు పెట్టుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ మనం చేస్తాం.